హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈ చెట్టు చూసారా? తెల్ల జిల్లేడు పూల చెట్టు. ఈ పూలు కోసి నేను ఇప్పుడు వినాయకుడికి మాల ప్రిపేర్ చేస్తాను. అసలు ఆ చెట్టు చాలా పెద్దదండి. పూలు కూడా చాలా ఫ్రెష్గా నీట్గా చూడటానికి ఎంతో ముచ్చటగా ఉన్నాయి. ఒక్క విషయం మాత్రం బాగా గుర్తుపెట్టుకోవాలండి, జిల్లేడు పూలు కోసేయడానికి వెళ్ళాము అంటే అవి విరిచేటప్పుడు పాలు వస్తాయి. అవి పడినా కానీ, అవి కట్ చేసినాక చేతులు కళ్ళల్లో పెట్టుకున్నా కానీ కళ్ళకి చాలా డేంజరు. కేరింగ్గా పూలు కొయ్యండి. వినాయకుడికి, శివుడికి, ఆంజనేయ స్వామికి ఈ పూలతో గనక పూజ చేస్తే కోరిన కోరికలు తీరుతాయండి. ఈ మాల ప్రిపేర్ చేయడానికి నేను దారం తీసుకొని ఒక సూదికి ఒక ఫోర్ లేయర్స్ ఎక్కించానండి. ఒక కట్టర్ కూడా కావాలి కట్ చేసుకోవడానికి. ఇంకా ఇందాక కోసిన తెల్ల జిల్లేడు పూలు మొగ్గలు. ఈ ఫస్ట్ ఈ మొగ్గలన్నింటినీ తీసుకొని నీట్గా ఒక పక్కన పెట్టుకొని ఆ పెద్ద పెద్ద మొగ్గలు, చిన్న మొగ్గలు అన్నీ యూస్ చేసుకోవచ్చు. పూలు సపరేట్గా, మొగ్గలు సపరేట్గా తీసి పెట్టుకోవాలి. మన ఇంటి దరిదాపుల్లో వైలెట్ కలర్ జిల్లేడు చెట్టు కనుక ఉందంటే అరిష్టం అండి. ఖచ్చితంగా ముందు అది ఉంటే కనుక పీకేసేయాలి, ఎందుకంటే చాలా నష్టాలు, ప్రాబ్లమ్స్ వస్తాయి. ఇట్లా తెల్ల జిల్లేడు చెట్టు కనుక ఉందంటే చాలా దైవికం అండి, మంచిది, ఉంచుకోవచ్చు. చూసారు కదా, ఇలా ఒక మొగ్గని ఫస్ట్ సెంటర్లో పర్ఫెక్ట్గా సూదితో గుచ్చుకొని చివరి వరకు ఇట్లా లాగి పక్కన పెట్టుకోవాలి. దీన్ని ఎమ్మటే ఇంకొకటి విచ్చిన పువ్వు, ఇట్లా ఒక మొగ్గ, ఒక పువ్వు, విచ్చిన పువ్వు. ఈ లెంత్ కూడా కరెక్ట్గా చూసుకొని మనం మాల కనుక ప్రిపేర్ చేస్తే ఎక్సలెంట్గా ఉంటుంది చూడటానికి. ఇలా మాలను ప్రిపేర్ చేసి వినాయకుడికి కానీ, ఆంజనేయ స్వామికి కానీ, శివుడికి కానీ ఎవరికైనా అలంకరించవచ్చు. చూసారు కదా, ఇలా ఒక మొగ్గ ఒక పువ్వు గుచ్చితే ఎంత బాగుందో. ఈ తెల్ల జిల్లేడు చెట్టుకి కాయలు కాస్తాయండి. ఆ కాయలకి ఒక లేయర్స్ లేయర్స్ లాగా అవి విత్తనాలు కూడానండి గాలికి ఎగిరిపోతూ ఉంటాయి. అది పడిన చోట చెట్లు వస్తాయన్నమాట. కానీ అది గమనించుకొని ఆ దూది లాంటిది తీసుకొని ఒత్తులు ప్రిపేర్ చేసుకొని ఆ ఒత్తులతో దీపారాధన చేసినా కూడా కోరిన కోరికలు తీరుతాయి. ఈ ఒత్తులతోనే ఐదు మంగళవారాలు ఐదు ఒత్తులు కనుక ఆంజనేయ స్వామికి విప్ప నూనెతో దీపారాధన చేస్తే ఖచ్చితంగా మనం అనుకున్నది నెరవేరుతుంది. చూశారు కదా, మాల ప్రిపేర్ అయిపోయింది. ఎంత బాగుందో కదా. మీరు కూడా ట్రై చేయండి ఇంట్లో, చాలా మంచిది. ఈ పూలని నేను ముందుగా వాటర్లో కడగలేదండి. మాల మొత్తం కట్టడం అయిపోయిన తర్వాత ఒక టూ మినిట్స్ వాటర్లో ఉంచి ఒక కవర్లో పెట్టుకొని మనం తెల్లారి యూస్ చేసుకోవచ్చు. అంతే అండి, ఎంత సింపుల్గా జిల్లేడు పూల మాల రెడీ. మీరు కూడా తయారు చేసి స్వామికి వేసుకోండి. Thank you for watching.